మొత్తం సమాజానికి నష్టం అని ఎందుకు చెప్తున్నానంటే, ఈ చచ్చిపోయిన విద్యార్థి వయసు ఒక 20 సంవత్సరాలు, 18 సంవత్సరాలు, మోస్ట్ ప్రొడక్టివ్ ఏజ్. ఒక బ్యాచిలర్స్ డిగ్రీ చదువుకున్న విద్యార్థి ప్రొడక్టివ్ ఏజ్లో చనిపోతే అతని నుంచి సమాజానికి రావాల్సిన ప్రొడక్టివిటీ రాకుండానే అతని ప్రాణం పోతే సమాజం ఎంత ప్రొడక్టివిటీని నష్టపోయింది. ఇది తలసరి ఆదాయం మీద ప్రభావం చూపించదా? దేశం యొక్క తలసరి ఆదాయం మీద ప్రభావం చూపిస్తుంది. నిజము అని చెప్పడానికి నేను ఒక్క విషయం చెప్తాను మీ ముందుకు. చూడండి, ఒక దేశంలో వృద్ధులు పెరిగిపోతున్నారు, యువత తగ్గిపోతున్నారు అని అన్నప్పుడు ఆ దేశాలు చాలా అప్రమత్తం అవుతున్నాయి ఈ రోజుల్లో. ఆ వృద్ధులు వారికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తారో అది వేరే విషయం, అది పక్కన పెడితే, ఆ యువత తగ్గిపోతున్నారు అని అన్నప్పుడు అక్కడ పిల్లల్ని పుట్టించడానికి, అంటే పునరుత్పాదక వ్యవస్థని ప్రోత్సహించడానికి ప్రత్యేక ప్రయత్నాలు జరుగుతున్నాయి దేశాల్లో. ఇటీవల కాలంలో పిల్లల్ని కనండని మన ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పిలుపునిచ్చారు. ఇక్కడ ప్రొడక్టివిటీ, యువత దేశంలో ఎంత ఉంటే ఆ దేశం యొక్క తలసరి ఆదాయం అంత పెరుగుద్ది, ఆ దేశం యొక్క సంపద అంతగా వృద్ధి చెందుద్ది, ఆ దేశంలో సేవలు అంతగా అభివృద్ధి చెందుతాయి. సో అలాంటి పరిస్థితిని కోల్పోయేలాంటి దురదృష్టకరమైన స్థితి ఈ సూసైడ్స్.